హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో మొలకెత్తిన పెసర్లతో సలాడ్ చేసి చూపిస్తున్నాను. శరీరానికి కావాల్సిన ఆహారాల్లో ఒకటి ఈ పెసర్లు. రోజు తీసుకోవడం వలన హెల్త్కి చాలా మంచిది. ఈ పెసర్లు తీసుకోవడం వలన మలబద్ధకం నుండి ఉపశమనం కలుగుతుంది, బరువు పెరగరు, డయాబెటీస్ని కూడా కంట్రోల్ ఉంచుతుంది. ఈ పెసర్లలో విటమిన్లు ఏ, బి, సి అండ్ ఈలు ఉంటాయి. అలాగే పొటాషియం, మెగ్నీషియం, ఐరన్, కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. వీటిని మొలకెత్తించి తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. చిన్న టీ గ్లాసు పెసలను తీసుకుని ఒక 2 సార్లు కడుక్కున్నాక సరిపడా వాటర్ వేసి నానబెట్టుకోండి. ఒక 8 గంటలైనా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి చేస్తుంటే ఈరోజు మార్నింగే నానబెట్టుకున్నాను, ఈవినింగ్కి ఈ విధంగా నానున్నాయి. వీటిని మళ్ళీ ఒకసారి కడుక్కుని ఇందులో వాటర్ అంతా తీసేసుకోండి. ఒక బౌల్ తీసుకోండి. ఏదైనా కాటన్ క్లాత్ని తీసుకుని తడిపి తీసుకోండి. కాటన్ క్లాత్ని వీడియోలో చూపించిన విధంగా వేసుకున్నాక వాటర్ తీసేసిన పెసర్లను ఇందులో వేసుకుని మూట కింద కట్టుకుని ఇలా చుట్టుకోండి. ఎక్స్ట్రా వాటర్ గిన్నెలోకి వస్తే వాటర్ తీసేయండి. ఇలా పెట్టుకుని పైన మూత ఓపెన్ పెట్టుకోండి, లోపల గాలి వెళ్ళేలాగా. ఈ విధంగా పెట్టుకుని రాత్రంతా సైడ్కి పెట్టేసుకోండి. మార్నింగ్ మొలకలు వస్తాయి. ఇలా చిల్లుల బాక్స్లో అయినా డైరెక్టర్ వేసేసుకోవచ్చు, క్లాత్ ఏమి కట్టనవసరం లేదు. డైరెక్టర్ కూడా ఈజీగానే వచ్చేస్తాయి పెసర మొలకలు అయితే. నేను రాత్రంతా పెట్టుకున్నాను, మార్నింగ్కి మొలకలు వచ్చాయో లేదో చూద్దాము. ఇలా ఈ విధంగా మొలకలు వచ్చేస్తాయి. చాలా ఈజీగా వస్తాయి పెసర మొలకలు అయితే. ఒక మార్నింగ్ నానబెట్టుకున్నాను, సాయంత్రం నాన్నాక మూట కట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా మొలకలు వచ్చాయి. మనం బయట కొంటే ఫంగస్ వచ్చేస్తుంది, లేకపోతే తేమ ఎక్కువగా ఉంటాయి, స్మెల్ కూడా వస్తాయి. ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పిల్లలు కానీ తినే పరమైతే పచ్చిమిర్చిని వేసుకోకపోయినా పర్లేదు. ఒక క్యారెట్ని ఇలా చాపర్లో చాప్ చేసుకున్నాను. మీరు క్యారెట్ తురుముకునే దాంతో తురుముకున్నా పర్వాలేదు. కొత్తిమీరని కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా సాల్టు, ఒక చిన్న టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోండి. సగం నిమ్మకాయను రసం పిండుకోండి ఇందులో. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. చాలా సింప్లీగా పెసల మొలకతో సలాడ్ రెడీ అవుతుంది. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇందులో వేసినవన్నీ హెల్దీయే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.